డీప్ ఫేక్ తో జాగ్రత్త. సోషల్ మీడియాలో పోస్ట్ చేసే ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్నమాట. మోసం చేయడానికి వినియోగిస్తున్న సైబర్ మార్గాలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇప్పుడు డీప్ ఫేక్ అంటే ఏంటో తెలుసుకుందాం. డీప్ ఫేక్ అంటే ఏంటంటే, డీప్ ఫేక్లు అంటే కృత్రిమ మేధతో ఆధారిత సాఫ్ట్వేర్ల ద్వారా సృష్టించిన నకిలీ వీడియోలు లేదా ఆడియోలు. అంటే కృత్రిమ మేధస్సు ఆధారంగా సాఫ్ట్వేర్ ద్వారా సృష్టించిన నకిలీ వీడియోలు లేదా ఆడియోలు అనమాట. వీటిని డీప్ ఫేక్ అంటారు. ఒక వ్యక్తి మాట్లాడినట్లు లేదా చేసినట్టు కనిపించేలా ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అయితే ఇది పూర్తిగా నకిలీది. డీప్ ఫేక్లు తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడానికి, మోసాలకు లేదా వ్యక్తుల పరువు తీసేందుకు ఉపయోగపడతాయి. రాజకీయ నాయకులు, ప్రముఖులు లేదా సామాన్య వ్యక్తులు చెప్పని మాటలను చెప్పినట్టు లేదా చేయని పనులను చేసినట్టు చూపిస్తూ బ్లాక్మెయిలింగ్ చేస్తుంటారన్నమాట. ఉదాహరణకు నకిలీ వీడియోల ద్వారా కాల్స్, ఆడియోల ద్వారా డబ్బులు డిమాండ్ చేయడం, వ్యక్తిగత సమాచారం దొంగిలించి ఆర్థిక మోసాలు పాల్పడడం ఇలాంటివి అన్నమాట. ఒక వ్యక్తిని అవమానకరంగా చూపించడం ద్వారా అతని వ్యక్తిగత జీవితాన్ని హాని చేయడం కూడా ఇలాంటి డీప్ ఫేక్లు అనమాట. వీటిని సాంకేతిక పరిజ్ఞానం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో డీప్ ఫేక్లు సోషల్ మీడియా వినియోగదారులకు సవాల్గా మారుతున్నాయి. కృత్రిమ మేధను ఉపయోగించి సృష్టించే డీప్ ఫేక్ వీడియోలు, ఆడియోలు, చిత్రాలు నిజమైనవిగా కనిపిస్తున్నాయి. వాటితో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి, ఇతరులను మోసగించడానికి కొందరు ఉపయోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు డీప్ ఫేక్ అవగాహన పెంచుకోవాలని, జాగ్రత్తగా ఉండాలని పోలీసులు కూడా సూచిస్తున్నారు. స్మార్ట్ ఫోన్తో తీసే ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయొద్దని, ఫోటోలను డేటా స్టోర్ చేసుకోవాలని పేర్కొంటున్నారు. కొందరు ముందు వెనక ఆలోచించకుండా వ్యక్తిగత సమాచారంతో పాటు ఫోటోలను కూడా సోషల్ మీడియా వేదికలపై పంచుకోవడం వల్ల సైబర్ నేరగాళ్లకు ఆయుధంగా మారుతున్నాయి. రోజు రోజుకు స్మార్ట్ ఫోన్ వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో డీప్ ఫేక్లతో జాగ్రత్తగా ఉండాలని సోషల్ మీడియా వేదికగా పోలీసులు ప్రచారం చేస్తున్నారు కూడాను. ఇప్పుడు గుర్తించడం ఎలాగో చూద్దాం. వీడియోలో అసహజమైన ముఖ కవళికలు, లిప్స్టిక్ సమస్యలు లేదా విచిత్రమైన లైటింగ్ ఉండొచ్చు. ఆడియోలో అసాధారణ స్వరం లేదా శబ్దం ఉండవచ్చు. కంటెంట్లోని సందర్భం లేదా వివరాలు అశబ్దంగా ఉంటే అది డీప్ ఫేక్ అవ్విందని మనం గుర్తించవచ్చు. దీన్ని గుర్తించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు సోషల్ మీడియా సంస్థలు కృత్రిమ మేధ సాధనాలను అభివృద్ధి చేస్తున్నాయి. డీప్ ఫేక్లను వ్యాప్తి చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సైబర్ క్రైమ్ విభాగం నిరంతరం పనిచేస్తున్నాయని పోలీసులు తెలుపుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానం మన జీవితాన్ని సులభతరం చేస్తుంది. దానితో పాటు వచ్చే ప్రమాదం కూడా తెలుసుకోవాలి మన బాధ్యత అని, వ్యక్తిగత సమాచారం గోప్యంగా రక్షించుకోవాలని బాధ్యత ప్రజలపై ఉందని పోలీసులు సూచిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.